INQUILABTV prime time news కి స్వాగతం. గోదావరిఖని RCOA క్లబ్లో అభినయ కల్చరల్ ఆర్ట్స్ నలభై రెండవ కళోత్సవాలను అభినయ సంస్థ వ్యవస్థాపకుడు రేణిగుంట్ల రాజమౌళి జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. గోదావరి కళాసంఘాల సమాఖ్య అధ్యక్షులు కనకం రమణ, రేణికుంట్ల సుశీల, రేణికుంట్ల రాజసులోచన, కృషి కల్చరల్ ఆర్ట్స్ అధ్యక్షుడు కాసిపాక రాజమౌళి, బోడకుంట వెంకటరాజం, కాంపల్లి నరసింగరావు, నాట్య గురువులు కొట్టె నాగరాజు, విష్ణు, గుణశ్రీ, శ్రావణి, బట్టల గీత, అంజలి, మాధవి, సీనియర్ నటులు లేల్లెల వెంకటేశ్వరరావు, మేకప్ అంజిబాబు మొదలైన వారు పాల్గొన్నారు. జ్యోతి ప్రజ్వలన అనంతరం విజయదుర్గ కోలాట బృందం, గీతారాజ్ అకాడమీ వారి కోలాట బృందం, శ్రావణి దాక్షాయని శాస్త్రీయ నృత్య బృందం మొదలైన వారు ప్రదర్శనలతో కార్యక్రమం ప్రారంభమైంది. పోటీల అనంతరం సాయంత్రం సభా కార్యక్రమాల్లో పాల్గొన్న రామగుండం నియోజకవర్గ శాసనసభ్యుడు ఎంఎస్ రాజ్ ఠాకూర్ చేతుల మీదుగా బహుమతులతో పాటు అభినయ అవార్డులు అందజేశారు. ఈ సందర్భంగా కళాకారులను సత్కరించారు. అనంతరం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మాట్లాడుతూ సాంస్కృతిక కార్యక్రమాలు యువత ప్రతిభను వెలుగులోకి తీసుకొచ్చే వేదికలుగా నిలుస్తాయని, అభినయ కల్చరల్ ఆర్ట్స్ సంస్థ గత నాలుగు దశాబ్దాలుగా కళలను, సాంస్కృతిక విలువలను సమాజంలో ప్రోత్సహించడం ప్రశంసనీయమన్నారు. కార్యక్రమంలో నిర్వాహకులు, కళాకారులు, సాంస్కృతిక ప్రముఖులు, అభిమానులు పాల్గొన్నారు.
బహుమతులు, సర్టిఫికెట్ల ప్రదానము, అదేవిధంగా సీనియర్ కళాకారులకు కూడా సన్మాన కార్యక్రమం ఉంటుంది కాబట్టి ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా దయచేసి అందరూ కూర్చోవాల్సిందిగా కోరుతున్నాము. ఆ తర్వాత పెద్దల్లి తేజస్విని గారు వాళ్ళలో ఉంటే కొద్దిగా కలుద్దాం అనుకున్నాము. కొంత పెద్ద మనిషి ఆరోగ్యం బాగాలేక మేము కలవలేకపోయినాం. సరే, మేము మరి మా గౌరవ అధ్యక్షులు మీరు కళా సంఘ
Thank you, ధన్యవాదాలు. ఇప్పుడు గౌరవ ఎమ్మెల్యే గారు మాట్లాడతారు.
Thank you. Abhinaya cultural arts నలభై రెండవ వార్షికోత్సవ ఉత్సవం మిగతా కళాకారులు, నా కుటుంబ సభ్యులందరూ కూడా పేరు పేరున మీడియా మిత్రులకు నమస్కారం. ఈ కార్యక్రమం ముందుగా సమాచారం లేకుండే ఈరోజు పొద్దున తేజస్విని మెసేజ్ చూసిన, కానీ డేట్ చూడలేదు. వాళ్ళు మళ్ళీ మనలో వస్తే వస్తామని చెప్పడం జరిగింది. ఇది లాస్ట్ టైం కూడా నేను రావడం జరిగింది. కళాకారులు మన గోదావరి కళ కరువే లేదు, ప్రతి ఒక్కరు కళాకారుడు ఇక్కడ. సింగరేణి కార్మికుల బిడ్డలు ఈ ప్రాంతంలో నివసించేవారు ఏదో ఒక రకమైనటువంటి కళలో ఉన్నారు. అది ఈ కళ కమలాసన్లు కూడా ఉండరు ఇక్కడ. అంత బ్రహ్మాండమైన చిరంజీవులు, కమలాసన్లు, జమినీ గణేష్లు ఎవరు పడితే వాళ్ళు ఇక్కడ గోదావరి కళ మనం గుర్తించవచ్చు. నిజమైన కళాకారులు ఉన్నారు. దాంట్లో ఉత్తర తెలంగాణలో బొగ్గుగని ప్రాంతాల్లో చాలామంది ఉన్నారు. ఉత్తర తెలంగాణలో ఒగ్గు కథ నుంచి మొదలు పెట్టుకుంటే అన్ని రకాల కళాకారులు. ఇక్కడ నుంచి సినీ సినిమా రంగంలో కూడా చాలామంది రాణించారు. మొన్న చూసిరు గోదావరి కళలో కనీవిని ఎరగని రీతిలో ఒక మా నువ్వు కూడా రా పైకి, గీత గీత నువ్వు కూడా రా కళాకారు రాయనర్సు. వాళ్ళు కూడా ఎక్కడ ఏ ప్రోగ్రాం జరిగినా ఆమెకు ఒక బృందం ఎగురుతూనే ఉంటుంది గీత. ఇట్లా రకరకాల కళాకారులు ఉన్నారు. అదృష్టం బాలేక మన వాళ్ళు సూపర్ స్టార్లు కాలే కానీ లేకుంటే రజనీకాంత్ కంటే తక్కువ ఎవరు లేడు ఇక్కడ. తప్పకుండా ఈ కళను ఇంకా అద్భుతంగా నేర్చుకోవడానికి కావాల్సినటువంటి వసతులు పోయిన సంవత్సరం కళా భవనం ఒకటి కట్టాలని అడిగింది. మొన్న మేము ఇక్కడ ఇంత పెద్ద కార్యక్రమం మొన్న స్టేడియంలో జరిగినప్పుడు ఇక్కడ సినిమాలలో నటిస్తున్న వారు కూడా ఇక్కడ కళాకారులు బాగున్నారంటే మా మినిస్టర్ గారు కూడా ఇక్కడ కళాభవన్ కట్టాలన్నారు. నాకు మేము ముందుగానే నిర్ణయించుకున్నాం. ఈ రెండు సంవత్సరాలు ఇన్ఫ్రాస్ట్రక్చర్, రోడ్స్, డ్రైన్లు, లైట్లు, నగర మార్పిడి, ఈ నగరాన్ని అద్భుతంగా కొత్తగా రూపు చేసుకోవడం, నగరంగా మార్చడం, కొత్త నవనిర్మాణం చేయడం, ఒక వ్యాపార కేంద్రంగా, ఒక ఆరోగ్య కేంద్రంగా, ఒక విద్యా కేంద్రంగా చేసే పనిలో నిమగ్నమై చేస్తూ ఉన్నాం. ఈ సంవత్సర కాలంలో పూర్తయితే ఇవి వచ్చే బడ్జెట్ సంవత్సరానికి ఆ రోజు మాట ఇచ్చినాం, ఈ రోజు కూడా మాట ఇస్తా ఉన్నా. మేము మాట ఇయ్యం, మాట ఇస్తే తప్పం. ఖచ్చితంగా అద్భుతమైన కళాభవనాన్ని గోదావరిఖనిలో ఎక్కడ కడతామో ఇంకా డిసైడ్ కాలే ప్లేస్, కానీ బ్రహ్మాండమైన ప్లేస్ ఉత్తర తెలంగాణలో మరొక రవీంద్ర భారతి మాదిరిగానో వరంగల్లో కట్టినటువంటి ఈ మధ్య కాలంలో ఒక భవనం కట్టింది, దానికి తక్కువ కాకుండా అంత అద్భుతమైన భవనాన్ని ఇక్కడ నిర్మాణం చేయడానికి ఒక ప్రణాళిక సంకల్పంతో ఉన్నాం. కాళోజీ కళాక్షేత్రం అంత పెద్ద రెండు మూడు వందల కోట్లు, అది కేసీఆర్ మరి రెండు వందలు మూడు వందలు అని నాకు తెలియదు, కానీ మన బడ్జెట్లో అద్భుతంగా ఏర్పాటు చేసే కార్యక్రమం చేస్తాం. ఇంకా తెలంగాణలో సినీ పరిశ్రమ మనకున్న కళాకారులను ఎవరైనా ముందు పోయేవారుంటే వారిని గుర్తించి ఖచ్చితంగా నా పక్షాన వ్యక్తిగతంగా, ఎందుకంటే సినిమా రంగంలో ప్రభుత్వం ఇన్ఫ్లుయెన్స్ నడవదు, కళ తర్వాత వ్యక్తిగత సంబంధాలు, సినిమా ప్రపంచమే ఒక డిఫరెంట్ ప్రపంచం. మన దగ్గర గోదావరిఖనిలో ఉన్నటువంటి నా కళాకారులు అందరికీ అవకాశం ఇస్తే వేరే ప్రాంతాల కళాకారులకు అవకాశం కూడా రావు. అంత మంచి కళాకారులు మన దగ్గర ఉన్నారు. తప్ప.
పురస్కారాలు అందించు అన్న, ఇక్కడే ఉంది రండి, ఇంట్లో ఉండాలి. రామన్ మేక పంజాన్న కూడా పురస్కారం సిద్ధంగా ఉండాలి. లేల్లెల వెంకటేశ్వరరావు ఆ ప్రేమతోటి చెప్పగానే మాకు ఎమ్మెల్యే గారు మరి మేము ముందుగా వచ్చి కలవలేకపోయినాము, క్షమించాలి. అంటే నిన్న లోకల్లో ఉంటే కొద్దిగా కలుద్దాం అనుకున్నాము, కొంత పెద్ద మనిషి ఆరోగ్యం కలవలేకపోయినాం. సరే, మేము మరి మా గౌరవ అధ్యక్షులు మీరు కళా సంఘాలు అన్నిటికీ కూడా ముప్పై నలభై కళా సంఘాలకు కాబట్టి దయతోడు వచ్చినందుకు మరి స్వాగతం సుస్వాగతం పలుకుతూ ఇప్పుడు జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం.
దిత్త తత్త చెడు దిన్ దిత్త చెడు తటత్త చెడు దిన్ దిత్త చెడు తటత్త చెడు దిన్ దిత్త చెడు తటత్త చెడు దిన్ తట్ తట్ చెడు దిన్ దిత్త చెడు దిత్త దిన్ తరిగిడ తగద తరిగిడ తగద తరిగిడ తగ త దిగ దిగిత దిత్ దిత్తై దిత్తై దత్త దిదత్త హుం దత్తానత్త కిన్న కిన్న తరి దిక్కు తం తొంగ నంగిడ కిడతక నంగిడ కిడతక నంగిడ కిడతక దింద నత్త కిన్న కిన్న తరి దిక్కు తొం తొంగ తాహం దెత్తంగ్ దెత్ కిడతక దెత్ దెత్త హ తత్ తత్ జం తరి కిడతక నం తరి కిడతక జం తరి కిడతక నం తరి కిడతక.
హరకుస గజ ముఖ విఘ్న వినాయక మణిమయ భూషిత గణపతి జయ జయ. హరకుస గజ ముఖ విఘ్న వినాయక మణిమయ భూషిత గణపతి జయ జయ. दैवताय गणाध्यक्षाय धीमहि गुणशरीराय गुणमण्डिताय गुणेशानाय धीमहि एकदन्ताय वक्रतुण्डाय धीमहि गजेशानाय बालचन्द्राय श्रीगणेशाय धीमहि। धीमहि गजेशानाय बालचन्द्राय श्रीगणेशाय धीमहि। నిమ్మ తోట నిమ్మ తోట నిమ్మ తోట నిమ్మ తోట వనములో
यह नहीं है आपका हाथ शुरू।
నిమ్మ తోట వనములో చోడు జపన కొడుకులో రారముద్దుల బావయ్య ముత్యాల పందిరి కిందికి, రారముద్దుల బావయ్య ముత్యాల పందిరి కిందికి, రారముద్దుల బావయ్య ముత్యాల పందిరి కిందికి. ముత్యాల దండలిత్తవ మురిపెంగ నన్ను చూస్తవ, ముత్యాల దండలిత్తవ మురిపెంగ నన్ను చూస్తవ. నిమ్మ తోట వనములో చోడు జపన కొడుకులో రారముద్దుల బావయ్య.
పన్నెండు వందలే పన్నెండు వందలే రాయిరెడ్డి రాయిరెడ్డి. పన్నెండు వందలే రాయిరెడ్డి, నువ్వు పైలంగా చూస్తువే రాయిరెడ్డి, బొంబాయి పోతివే రాయిరెడ్డి, నువ్వు రామను కత్తివే రాయిరెడ్డి, కూలికే నక్కంత రాయిరెడ్డి, నువ్వు రాడుకుండంత రాయిరెడ్డి, అంటించి పంపించి రాయిరెడ్డి, బతుకు అంగట్లో వస్తువే రాయిరెడ్డి, రాయిరెడ్డి. పన్నెండు వందలే రాయిరెడ్డి, నువ్వు పైలంగా చూస్తువే రాయిరెడ్డి,
Thank you, thank you, thank you, thank you, thank you Harathi, thank you, thank you, thank you.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.